Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl madam కాసేపు ఆగండి అంటూ క్లాత్ తీస్తూ, మేడం మీది లవ్ మ్యారేజ్నా అని అడిగింది కటింగ్ పాప. అరేంజ్ మ్యారేజ్ కూడా కాదు అని లోపల అనుకుని పైకి కాదు అంది. ఏం లేదు మేడం, సార్ మిమ్మల్ని అంత కేర్గా చూసుకుంటుంటే అలా అడిగాను మేడం, మీరంటే చాలా చాలా ఇష్టం అనుకుంటా మేడం అంది. దీని కళ్ళు ఏమన్నా గబ్బిలాలు పొడుచుకు తిన్నట్టున్నాయే, నా మీద వాడికి ప్రేమనా ఉఫ్ అని నిట్టూర్చి, నీకెందుకు అలా అనిపించింది అంది అమ్ములు. పిల్లో అడ్జస్ట్ చేయడం, ముద్దుగా కసురుకోవటం, మిమ్మల్ని పట్టుకోవటం, జస్ట్ భార్య హెయిర్ కటింగ్ విషయంలో మిమ్మల్ని ఇంత కేర్గా చూసుకుంటుంటే రేపు ఎప్పుడైనా మీరు ప్రెగ్నెంట్ అయితే మీరు కాలు కింద పెట్టకుండా చూసుకుంటాడేమో మేడం అంది ఎక్సైట్ అవుతూ. ఒక్కసారిగా ఫ్లాష్లా మెదిలాయి కొన్ని సంఘటనలు. మేడం అంటూ కదిపేసరికి ఆ అంది. మేడం నీకు అలాంటి హస్బెండ్ దొరికారంటే పోయిన జన్మలో ఎంతో పుణ్యం చేసి ఉండాలి, ఈ జన్మలో అదృష్టం చేసుకుని పుట్టుండాలి madam. You are so lucky madam, ఇలాంటి హస్బెండ్ నాకు వస్తాడంటావా మేడం అంది. ఓ గాడ్, పెద్ద వాగుడికాయలా ఉందే, వాడిలాంటోడు ఎందుకే, వాడినే పెళ్లి చేసుకో, ఒక్కరోజుకే చుక్కలు చూపించి హిమాలయకి నువ్వు పారిపోకపోతే అప్పుడు అడుగు నన్ను అని తిరిగి వచ్చి అడుగు. ఇది వాడికి ఫుల్గా పడిపోయినట్లు ఉంది అనుకుని పైకి చిన్న స్మైల్ ఇచ్చి, నీకు వర్క్ లేదా అంది. మేడం మీ ఏజ్ ఎంత? ఎందుకు అంది అమ్ములు విసుగ్గా. మీరు ఈ షార్ట్ హెయిర్లో మరీ చిన్నపిల్లలా కనిపిస్తున్నారు మేడం, డ్రెస్ వేసుకుంటే కాలేజ్ గోయింగ్ స్టూడెంట్ అంటే నమ్మేస్తారు మేడం అంది నవ్వుతూ. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని మరి నీ ఏజ్ ఎంత అని అడిగింది అమ్ములు. I'm just 25 madam అంది ఎక్సైట్ అవుతూ. కటింగ్ పాప చెప్పిన దానికి తిరిగి నవ్వుకుని, అరే బాబు ఇది మా రిషిగాడి కంటే చాలా పెద్దది అనుకుని సైలెంట్గా ఉండిపోయింది. మేడం ఇంకొక క్వశ్చన్ అనగానే తన వైపు అలానే చూసింది అమ్ములు. సార్కి బ్యూటీని ఆస్వాదించే టైప్ కాదు అనుకుంటా మేడం అంటుంటే, ఓస్ నీ దొంగ మొహందానా, నీ ప్రొఫెషన్లోనే కాదే నీలో కూడా కటింగ్ కళలు ఉన్నాయే అనుకొని ఆమెను అప్పుడు గమనించడం మొదలుపెట్టింది. ముందు లోపలికి వచ్చేటప్పుడు డ్రెస్కి పైనున్న బటన్స్ కూడా పెట్టుకొని ఉన్నాయి. ఇప్పుడు షర్ట్ బటన్స్ కివేజ్ షో వరకు ఉండటంతో చూసి ఎంత ధైర్యం దీనికి నా ముందే మాట్లాడడానికి అనుకొని కొట్టాలన్నంత కోపం వచ్చింది. కానీ రిషిగాడి ఇలాంటి షోస్కి అసలు పడడు అని గర్వంగా అనుకొని, సో ఇప్పుడు నువ్వు అందంగా ఉన్నావు కాబట్టి నీ బ్యూటీని అతను ఆస్వాదించకుండా వెళ్ళిపోయాడని నువ్వు తెగ ఫీల్ అవుతున్నావా చెప్తున్నావా అనగానే సడన్గా అలా అడిగేసరికి భయంగా చూసింది కటింగ్ పాప. నీ పేమెంట్ నీకు అంది ఉంటుంది కదా, ఇక బయలుదేరు అంది అమ్ములు. మేడం మీరు ఇంకా మీ ఏజ్ గురించి చెప్పలేదు అనగానే సో ఇప్పుడు నా ఏజ్ గురించి తెలుసుకొని కానీ ఇక్కడి నుంచి వెళ్ళను అంటావు అని లోపల పళ్ళు నూరుతూ దీన్ని ఎక్కడి నుంచి పట్టుకొచ్చావురా నువ్వు అని తిట్టుకుంటూ, ఇంతకీ నువ్వేమైనా నెంబర్ అనుకుంటున్నావా అనగానే వెంటనే 21 or 22 నువ్వు వాటికి ఫిక్స్ అయిపో అని చెప్పి రిషి కోసం విసవిస వెళ్ళింది పైకి అమ్ములు. రిషి అమ్ములుని చూసి ఏంటే ఇంతసేపు కింద ఏం చేస్తున్నావు? ఆన్సర్ చేయకుండా కోపంగా రిషి వైపు చూస్తూనే ఉంది. ఏ పాగల్ నిన్నేనే. ఏ ఏమైందే ఎందుకు అలా చూస్తున్నావు అని విసుగ్గా అడుగుతుంటే నేను అదే అడుగుతున్నా, దాన్ని ఎందుకు తీసుకొచ్చావు అంటూ రిషి పైన గయ్యమంది అమ్ములు. అమ్ములు క్వశ్చన్కి అర్థం కాక ఎవరిని అన్నాడు విసుగ్గా. అయినా ఎందుకే రూమ్లోకి రావడానికి ఇంతసేపు అయింది అంటే ఏదేదో తిక్క తిక్కగా వాగుతున్నావు. వచ్చిన అమ్మాయిని తమరు దేకలనే దేకలేదంట కదా సార్, అందుకే చచ్చిపోతుంటే ఓదార్పు యాత్ర చేసి వచ్చేసరికి ఈ టైం అయింది ఫేస్ని అష్టవంకలు తిప్పుతూ. ఈ తిక్క తిక్క వాగకుండా దేని గురించి మాట్లాడుతున్నావో చెప్పు అని ముందుకు అడుగు వెయ్యగానే యాక్టింగ్ చేయకు, అది నీకు సైట్ కొడుతుందని నీకు ముందు నుంచే తెలుసు అన్నాడు రిషి. చంపేసేలా రిషిని చూస్తూ అలా చూస్తుందని తెలిసి కూడా అక్కడే నిల్చొని చూస్తున్నావా నువ్వు అంది. లోపల అనుకుందిలే బిడ్డ. ఏ ఏంటి ఆ చూపేంటే దించు ముందు తల అన్నాడు. అలా తల దించబట్టే అది నీకు అంతలా సైట్ కొట్టుకుంటూ ఉంది అని పళ్ళు బిగబట్టి. అయినా నీకు ఈ సిటీలో ఎవరు దొరకలేదా, ఈ చపాతీ మొహం దొరికిందా? అయినా నేను అడిగానా హెయిర్ని స్టైల్ చేపించమని? ఎంత ధైర్యం దానికి నా ముందే అలా మాట్లాడడానికి అంటుంటే ఏం మాట్లాడింది అన్నాడు రిషి. హా నువ్వు బ్యూటీని ఆస్వాదించే టైప్ కాదంట అని చేతులు తిప్పుతూ చూపించింది. ఆమె చేతులు తిప్పడం చూసి ముద్దొచ్చి రిషికి అంత బ్యూటిఫుల్గా ఉందా అమ్మాయి అంటూ అమ్ములు చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు రిషి. దాని మొహం చీకేసిన తాటి ముంజేమో అది అంది చిరాగ్గా సెట్ చేస్తూ. లేదే వాళ్ళ హెడ్కి ఫోన్ చేశాను, వాళ్ళు the best పంపిస్తా అన్నారు. నాకెవరు వస్తున్నారో ఐడియా లేదు, కానీ గర్ల్ వస్తుందని తెలుసు అనగానే ఉరిమి చూసింది అమ్ములు. ఎవరు వస్తున్నారో తెలీదు అంటూనే లేడీ వస్తుందని తెలుసా, అది చూస్తూనే పైనున్న బట్టలన్నీ విప్పుకోవడంలో the best చూపించింది అంది. తన బాధ అర్థం చేసుకోలేని వాడు కాదు కదా ఇలాంటి విషయాలు, సో ఈజీగానే అర్థమై what buttons విప్పిందా అన్నాడు. అంటే చూసావా అంది రిషిని ఉరిమి చూస్తూ. టంగ్ జాగ్రత్త కత్తిరించి పడేస్తా ఇష్టం వచ్చినట్లు వాగితే నాలుక మడత పెట్టి వేలు చూపిస్తూ చీర రవిక మధ్య నుండి నడుముని గట్టిగా నలిపేశాడు. స్ అబ్బా అని రబ్ చేసుకుంటూ గుర్రుగా చూస్తూ ఎందుకు గిల్లావ్ అంది. మరి టిపికల్ వైఫ్ లా మాట్లాడితే ఇలానే ఉంటుంది. అయినా నన్ను అనుమానిస్తున్నావా? లేక నీ కళ్ళకి నేను అలా కనిపిస్తున్నానా అన్నాడు మొహాన్ని కొంచెం కోపంగా పెట్టి. ఓయ్ నేనిప్పుడు అలా అన్నానా నిన్ను అంది అమ్ములు కూడా. మరి ఆ అమ్మాయి సైట్ కొట్టుకుంటే దానికి నా మీద అరుస్తావేంటి అన్నాడు అమ్ములుని చూసి నవ్వుతూ. నువ్వేగా దాన్ని తీసుకొని వచ్చావు, అందుకే నీ మీద అరుస్తాను అంది అమ్ములు ఫ్రస్ట్రేట్ అవుతూ. ఇంతలా ఫ్రస్ట్రేట్ అయ్యే బదులు ఆ అమ్మాయిని తిట్టాలి, కొట్టాలి, అంతేకాని వచ్చి నా మీద కోపం చూపిస్తే నీకేం వస్తుందే అన్నాడు. ఇలా తిడితే ఇంకోసారి ఇలాంటి వాళ్ళని తీసుకురావాలంటే కూడా ఆలోచిస్తావు. ఎంత ధైర్యం దానికి అని ఊగిపోతూ తిట్టుకుంటూ పోతుంది అమ్ములు. తన కళ్ళల్లో మాటల్లో పీక్స్ లెవెల్లో జలసి కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే ఇక ఆపవే, అయినా నేను నిన్ను తప్ప పొరపాటును కూడా అలా ఎవరిని చూడను, ఆ అమ్మాయి ఫేస్ కూడా చూడలేదు ఇప్పటి వరకు. ఆ టైంలో నీ హెయిర్ కట్ని మాత్రమే చూస్తున్నానే, ఇక నాకెలా తెలుస్తుంది ఆ అమ్మాయి బటన్సే విప్పుకుందో బట్టలే చింపుకుందో అన్నాడు. అయినా నువ్వు ఇంత జలసీ ఫ్రీక్ ఏంటే అంటూ అమ్ములు లిప్స్కి చిన్న పెక్ ఇచ్చాడు రిషి. అప్పుడు తనని తాను చూసుకుంది పాప. రిషి హగ్లో ఉండడం చూసి ఎప్పుడు వచ్చాను వీడి దగ్గరికి అనుకొని వెంటనే దూరం జరగాలని అనుకుంది. కానీ రిషిగాడు గట్టిగా పట్టుకోవడం వల్ల అది సాధ్యం కాలేదు. ఈసారి చీక్ పక్కన పెదవులతో రాస్తూ ఒకవేళ నేను తనని చూస్తే అన్నాడు ఆమె ఫేస్ని గమనిస్తూ. నువ్వు అలా చెయ్యవులే, అందుకే అరుస్తున్నా, అందరిలాంటోడివి అయ్యి ఉంటే అక్కడే స్టాప్ చేసింది. ఏంటే స్టాప్ చేసావు చెప్పు, అయ్యుంటే చెప్పవే ఏం చేసేదానివి అంటూ కింద లిప్స్ని వేల మధ్య పట్టి లాగుతూ అడుగుతుంటే వదులు అని లేని చిరాకు చూపిస్తూ ఫ్రెష్ అవ్వాలి నేను అంది. ఇద్దరం కలిసి అవుదామా? ఇప్పటి వరకు ఆ ఛాన్సే రాలేదే, ఇప్పుడు ఛాన్స్ వచ్చింది, ఇద్దరం న్యూడ్గా నీ అనువను నువ్వు నా బాడీని టచ్ చేస్తూ అని హస్కీగా అడుగుతుంటే గుడ్లు ఆస్ట్రిచ్ గుడ్లు అయ్యి విసురుగా రిషిని నెట్టేసి నీ నోటికి అడ్డు అదుపు లేదు అని అమ్ములు ఫ్రెష్ అవ్వడానికి వెళ్తున్న అమ్ములుని చేతిని పట్టి ఇది వేరు చేయి అన్నాడు రిషి. అక్కర్లేదు, నువ్వు ఇచ్చేది ఏది కూడా నాకు వద్దు అంది. వేరు చేయకపోతే కలిసి బాత్ టబ్లో ఇద్దరం కలిసి ఉంటాం వితౌట్ క్లోత్స్ అంటూ అమ్ములుని టెన్షన్గా చూస్తూ అంటుంటే తర్వాత ఎందుకు ఏమిటి అని అమ్ములు అడగలేదు. రిషి లాస్ట్లో అన్న మాటలకి సైలెంట్గా వెళ్ళిపోయింది అమ్ములు పాప. మంచిగా చెప్తే వినవే నువ్వు అనుకొని నవ్వుకుంటూ అమ్ములు జలసీ ఫీల్ అయ్యే టైంలో అమ్ములు కళ్ళల్లో తన మీద ఉండే కోపం లేదు, అంతకుమించి భయం కూడా లేదు.
ఆ కళ్ళలో తన మీద అంతులేని ప్రేమ మాత్రమే కనిపిస్తుంటే సైలెంట్గా బాల్కనీలోకి వెళ్ళిపోయాడు రిషి. ఫ్రెష్ అయ్యి కవర్లో ఉన్న మెరూన్ కలర్ ప్లెయిన్ శారీ తీసి దాన్ని కట్టుకుని రెడీ అయ్యి కవర్లో ఉన్న మరో బాక్స్ ఉండటం చూసి కనుబొమ్మలు ముడేసి చూసింది. మెరూన్ శారీకి మ్యాచింగ్ మట్టి గాజులు, మీడియం సైజ్ జుంకాలు, పాపిట్లో నుదుటిన కుంకుమ, మెడలో పసుపు తాడుతో పాలమీగడ వంటి మేనిఛాయకి మెరూన్ కలర్ మరింత కళ వచ్చేసరికి పూతపోసిన బొమ్మలా కనపడుతుంటే బాల్కనీలో నుంచి లోపలికి అలాగే చూస్తున్న రిషిని చూస్తూ ఏంటి అలా చూస్తున్నావు అంది రిషి చూపు అర్థం కాక. నువ్వు ఏది పర్ఫెక్ట్గా చెయ్యవే, సగం సగం చేసి నాకు కోపం తెప్పిస్తూ ఉంటావు అన్నాడు. ఏమైంది అంది. అసలు బాక్స్ ఓపెన్ చేసి చూసావా? సైలెంట్గా ఉంది అమ్ములు. ఇదొకటి తెలుసు నీకు అంటూ బాక్స్ ఓపెన్ చేయి అన్నాడు కొంచెం గట్టిగా. ఓపెన్ చేసి చూసింది. చిన్న నోస్ రింగ్ ఉండటం చూసి బాగుంది, ఎవరికి అంది పాప. ఆ మాటకి రిషి చూసిన చూపుకి భయంగా అనిపించి ఎందుకు అలా చూస్తున్నావు అంది లో వాయిస్తో. కొడితే కోమాలోకి వెళ్ళి పడుంటావు, ఎవరికైతే నీకెందుకు ఇస్తానే, అయినా కావాలని అడుగుతున్నావే అని విసుగ్గా చెప్పి ఫేస్ తిప్పేశాడు రిషి. కోపం వచ్చింది అమ్ములుకి. మరి అడగరా, నువ్వు నా కోసం ఇలా ఒకటి తీసుకొని వచ్చావు అంటే నమ్మబుద్ధి కాక డౌట్ వచ్చి అడిగా అంది సాగదీస్తూ. అయినా నీ గిఫ్ట్ నాకేం అక్కర్లేదు అని చెప్పి విసురుగా వెళ్తున్న ఆమె చేయి పట్టుకుని లాగి పెట్టుకోవే పిల్ల, నోస్ రింగ్ నిన్ను చూడాలనుంది, కాలేజ్ డేస్ నుంచి నాకున్న కోరిక అన్నాడు. పాప బుర్ర భూగోళంలా గిర్రున తిరిగి ఏమన్నావు మళ్ళీ చెప్పు అంది. అవునే, ఆ రోజు కాలేజ్ ఫెస్ట్లో క్లాసికల్ కాస్ట్యూమ్లో త్రిశూలం పట్టుకుని క్లాసికల్ డ్యాన్స్ వేశావు కదా, ఆ రోజు అంతా పర్ఫెక్ట్. బట్ నన్ను ఇంకా బాగా అట్రాక్ట్ చేసిన విషయం నోస్ రింగ్. అప్పుడు నోస్ రింగ్లో దేవతలా కనిపించావే పిల్ల, ఆ రూపం ఇక్కడ టచ్ అయింది అంటూ గుండెపైన చెయ్యి వేసుకుని రిషి ఒక ట్రాన్స్లో చెప్తుంటే పాత జ్ఞాపకాలు మళ్ళీ చుట్టుముట్టాయి అమ్ములుని. ఏంటే అంతలా ఆలోచిస్తున్నావు అని చిటిక వేస్తుంటే స్పృహలోకి వచ్చి గో టు హెల్ అంటూ వెళ్ళిపోతుంటే ఆపి హెల్లోకి ఇద్దరం కలిసి వెళ్దామా అంటూ చెవిలో ఏదో గుసగుసగా ఊదేసరికి సిగ్గులేని ఈడియట్ అంటూ పట్టుకోవడం స్టార్ట్ చేసింది అమ్ములు. నిజానికి రిషి బెదిరించాడని పెట్టుకోవడం లేదు, అది తనకు బాగా నచ్చింది. ఇంతకు మించి తన కోసం ఫస్ట్ టైం ఒక గిఫ్ట్ తేవడం హ్యాపీగా అనిపించింది. ఒక 4 నెలల ముందు ఇచ్చుంటే గట్టిగా హగ్ చేసుకుని thanks అని చెప్పేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు వేరు కాబట్టి పెట్టుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపలేదు. అది కాక రిషి కాలేజ్ డేస్లో గుర్తు చేసి ఇష్టంగా చెప్తూ ఇందులో చూడాలని తన కోరిక అని చెప్తుంటే తీసుకొని పెట్టుకుంది అమ్ములు. కంటిన్యూ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.